కానీ వీటన్నిటినీ కూడా దర్శనం చేయడానికి దశావతారాల్ని చూడాలనుకుంటే అవకాశం ఉన్నది ఒకే ఒక్క చోట ఉంది. దశావతారములను దర్శనము చేయవచ్చు. ఎక్కడ చేయవచ్చు అంటే అన్నమాచార్యుల వారు చెప్పారు, ఇందరికీ అభయమ్ములిచ్చు చేయి కందువకు మంచి బంగారు చేయి, వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపన వైదేహీ రమణా ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్ కరుణా తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో. ఆ వెంకటేశ్వర స్వామి వారి దర్శనమే దశావతారముల యొక్క దర్శనం. ఎందుకంటే నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత అని భవిష్యోత్తర పురాణం. ఆయనని దేవతలెవ్వరూ చెక్కలేదు, విశ్వకర్మ చెక్కలేదు, తనంత తానుగా నిలబడినటువంటి మూర్తి. అటువంటి మహానుభావుడు ఏ చేతితో దశావతారాలలో ఉద్ధరించాడో ఆ స్వామి దర్శనమే దశావతార దర్శనము. అందుకే వెంకటాచలం వెళ్ళి చక్కగా స్వామి పుష్కరిణిలో స్నానం చేసి స్వామి పుష్కరిణిలోంచి బయటికొచ్చి ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి శంకరాచార్యుల వారి పాదుకలకి నమస్కరించి అటుగా ఆదివరాహస్వామి కోవిలకి వెడుతున్నప్పుడు ఎడంచేతి పక్కన ఉన్నటువంటి పద్మంలో ఏనుగులు పద్మ కింజిల్కములను వర్షిస్తున్నటువంటి గజలక్ష్మి యొక్క దర్శనాన్ని పొంది బయటికి వెళ్లి ఆదివరాహస్వామి దేవాలయంలోకి వెళ్ళినప్పుడు స్వామి ఇలా ఉంటే ఆయన వక్షస్థలం మీద ఇలా అడ్డంగా ఉన్నటువంటి లక్ష్మి ఆయన మాట్లాడుతున్నప్పుడు ఇద్దరు గుసగుసలాడుకుంటున్నారా అన్నట్టుగా ఆయన నోటి దగ్గరికి ఆవిడ చెవి వచ్చేటట్టుగా ఉండి ఇంత చిన్ని ముఖంతో చక్కగా కస్తూరి తిలకంతో ఉండేటటువంటి అమ్మవారు ఆ ఆదివరాహస్వామి భూమిలోంచి పైకొచ్చినటువంటి మూర్తి. ఆ ఆదివరాహస్వామి దర్శనం చేసి బయటికొచ్చి చక్కగా వెంకటాచలం వెంకటేశ్వరుని యొక్క దేవాలయం రాజద్వారం దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆ గొట్టానికి ఉన్నటువంటి కన్నాలలోంచి నీళ్లు స్రవిస్తూ తమంత తాముగా మన కాళ్లు కడిగితే ద్వారానికి అటు ఇటు ఉన్నటువంటి శంఖనిధి పద్మనిధి లోపల ఉన్నటువంటి పరాత్పరుడు సమస్త ఐశ్వర్యములను ఇవ్వగలిగినటువంటి వాడు, సార్వభౌముడు, జగత్తులను శాసించగలిగిన వాడని తెలియచెప్పేటటువంటి శంఖనిధి పద్మనిధిని దర్శించి అటు ఇటు గెలలతో కట్టినటువంటి అరటి చెట్లు చూసి ఆ పెద్ద గడపని దాటి అవతలకి వెళ్లి ఎర్రతివాచి మీద నడుస్తూ కొంచెం ముందుకెళ్లి ఇలా కుడి చేతి పక్కకి తలెత్తి చూస్తే కింద బొడిపితో అనంతాచార్యుల వారు వెంకటేశ్వర స్వామి వారి మీదకి విసిరినప్పుడు గడ్డానికి తగిలి దెబ్బ తగలడానికి ఉపయుక్తమైనటువంటి ఆ గుణపం కనపడి కింద గడ్డపార అని తెలుగులోనూ ఇతర భాషల్లోనూ బోర్డులుంటే అవి చూసి కొంచెం ముందుకెళ్లి ఇలా ఎడం పక్కకి తల తిప్పి చూస్తే వెంకటపతి రాయలు, అచ్యుతరాయలు, వరదాజీ అమ్మాణ్ణి ముగ్గురి విగ్రహాలు కనపడితే, ఇటు ఇలా కుడి పక్కకి చూస్తే అక్కడ శ్రీకృష్ణదేవరాయల వారు టోపీ పెట్టుకుని రెండు చేతులతో అంజలి ఘటిస్తూ కృష్ణదేవరాయల వారు, ఇటు పక్కన తిరుమలదేవి, ఇటు పక్కన చిన్నాదేవి. అక్కడ నిలబడి ఒక్క క్షణం ఇలా చూస్తే ఎడంచేతి పక్కన స్వామివారి తులాభారం, పిల్లల్ని పెద్దల్ని తీసుకొచ్చి ఏ మొక్కులు మొక్కుకున్న వాళ్ళు పటికి బెల్లంతో, బెల్లంగడ్డలతో, ఆఖరికి ఒంటి మీదున్న నగలతో, మంచి ముత్యాలతో ఇచ్చేటటువంటి తులాభారం, అక్కడే ఉన్నటువంటి రంగనాయక మంటపం, అక్కడే ఉన్నటువంటి తిరుమలరాయ మంటపం, ఎదురుగుండా ఉన్నటువంటి అద్దాల మంటపం. ఆ అద్దాల మంటపం మెట్ల మీద కూర్చుని ఎదురుగుండా ఉన్న రంగనాయకుల మంటపం వంక చూస్తే పెద్దడి ఇత్తడి ప్లేటు, దాని మీద నల్లటి అక్షరాలతో మాలికాపూర్ దక్షిణ దేశం మీదకి దండయాత్ర చేసినప్పుడు శ్రీరంగంలో ఉన్న రంగనాయక స్వామి వారి విగ్రహాన్ని రక్షించడం కోసం తీసుకొచ్చి ఈ మంటపంలో కొంతకాలం ఉంచిన కారణం చేత ఈ మంటపానికి రంగనాయక మంటపం అని పేరు వచ్చిందన్న బోర్డు చూసి మళ్లీ వెనక్కొచ్చి తులాభారం పక్క నుంచి రంగనాయకుల మంటపం పక్క నుంచి ప్రదక్షిణం చేస్తుంటే అక్కడ ఉన్న ఇత్తడి కచ్చడానికి కట్టబడినటువంటి కాశీతాళ్లు, ఆ మధ్యలో గుచ్చబడిన విజిటింగ్ కార్డులు, నొక్కేసిన నాణేలు, ఇవన్నీ చూస్తూ ఆ లోపలికి చూస్తే వాహనాలు కనపడుతుంటే దాటి కుడి పక్కకి తిరిగేటప్పటికి ఎడం పక్కన కళ్యాణ మంటపం, వేదిక, వేదిక మీద రెండు సింహాసనాలు, ఒక దాంట్లో వెంకటేశ్వరుడు, ఒక దాంట్లో అమ్మవార్లు కూర్చునేది, గోడలకు పెట్టినటువంటి టీవీ సెట్లు, దూరంగా జరుగుతున్న కళ్యాణం కనపడదని క్లోజ్డ్ సర్క్యూట్ టీవీ సెట్స్, అక్కడ యువతలకి వచ్చే వచ్చేటప్పటికి ఆ పక్కన ఉన్నటువంటి ఒక పెద్ద అరుగు, దానికి అడ్డంగా ఇనప కచ్చడాలు, కొంతమంది కూర్చోవడానికి చేసినటువంటి ఆ అవకాశం, ఆ పక్క నుంచి నడిచి వెడుతుంటే పక్కనే ఉన్న పెద్ద తూము, తూము పక్కన ఉన్న ఎర్రటి గ్యాస్ గొట్టం, అది కాళ్ళకి తగులుతుంది, యువతల పక్క నుంచి నడవే అని భార్య అని చెప్పి నడుస్తుంటే ఇత్తడివి చట్రాలతో కూడుకుని పిల్లలు ఇలా గిరికీలు వాటిని తిప్పుతుంటే తప్పురా తిప్పకూడదు అంటుంటే కొంచెం వదులుగా ఉన్న వాటిని తిప్పుతుంటే కొంతమంది ఆ మధ్యలోవి పైవి తిప్పుతుంటే గళ్ళు గళ్ళని చప్పుడు చేస్తుంటే గోడ కన్నాల్లో పెట్టిన విజిటింగ్ కార్డులు చూసి ఏమిటో పిచ్చి భక్తి అనుకుంటూ కొంచెం ముందుకెళ్లి కుడి పక్కకి తిరిగేటప్పటికి ధ్వజస్తంభం, దానికి కట్టిన దర్భలు, ఆ ముందు పెట్టినటువంటి ఐదు బలిహరణ శిలలు, ఆ ఈశాన్యంలో ఉన్నటువంటి క్షేత్రపాలక శిల, ఆ ఎడం పక్కకి తిరిగేటప్పటికి పెద్ద గడప, ఈ మధ్యనే గోడ బాగు చేస్తున్నప్పుడు ఆ గోడలో కనపడినటువంటి దేవతా విగ్రహాలకి అడ్డంగా పెట్టినటువంటి గాజుపేటిక, ఆ పెద్ద గడప దాటి కొంచెం కిందకి దిగి ఇలా పైకి చూసేటప్పటికి దేవాలయం వేరుగా ఉండి నల్లటి ఆకాశం కనపడుతుంటే ఎదురుగుండా రంగనాయక స్వామి వారి మూర్తి ఆ పేటికలో, అద్దాల పేటికలో కనపడితే ఎడం పక్కకి దిగి కొంచెం ఇలా ప్రదక్షిణంగా ముందుకొచ్చి చూస్తే ఆకుపచ్చ పట్టుపంచ కట్టుకుని ఎర్రటి అంచుతో వరదరాజస్వామి వారు ఆశీర్వచనం చేస్తూ కనపడితే కంచి వరదరాజస్వామి, శ్రీరంగం రంగనాయక స్వామి, లోపల ఏడుకొండల స్వామి ఒక త్రిభు త్రిభుజంగా ఉంటే మధ్యలో నేనున్నాననుకుని సంతోషించి కొంచెం దాటి ఆ మెట్లెక్కి ఇలా లోపలికి వెళ్ళేటప్పటికి లోపల పెద్ద దీపాల గుత్తులు వేలాడుతూ పైన అనేకమైనటువంటి లతలు బంగారంతో చెక్కబడినటువంటి పై ప్రాకారం కనపడుతుంటే ఆ పైకప్పు ఎదురుగుండా గరుత్మంతుడిలా రెక్కలు విప్పుకుని కనపడితే ఆ ముందుకు వెడుతుంటే లోపల నుంచి ఓం నమో వెంకటేశాయ అని వినపడుతుంటే ఒక్కసారి ఇలా వెళ్ళి ఆ ఎడం పక్కకి చూస్తూ ఇలా పైకెక్కి ఆ పక్కన ఉన్నటువంటి ఇనప ఊచలు పట్టుకు చూసేటప్పటికీ మహానుభావుడి దివ్యమంగళ విగ్రహం, ఆ నల్లటి ఆ ముఖం, దాని మీద పెట్టుకున్నటువంటి నవరత్నాలతో వజ్రవైఢూర్యాలు పొదిగిన పెద్ద కిరీటం, దాని మించి ఉన్న తోమాల మాత్రమే కనబడితే రెండు చేతులెత్తి గోవిందా గోవిందా నరుస్తూ అక్కడి నుంచి నాలుగడుగులు ముందుకెళ్లి లోపల ఉన్నటువంటి వెండి వాకిలి, ఏకాంత శయనం చేసేటటువంటి మంచం, వాటినన్నింటినీ చూస్తూ దగ్గరకెళ్లి మొదటి గడప కులశేఖరాళ్వార్ పడి దగ్గర నిలబడితే స్వామివారి పాదాలు ఆ పైనుంచి ఒక్కసారి చూసేటప్పటికీ ఆ కిరీటం కిరీటం మించి పెద్ద తోమాల, ఆ పక్కన చెవులు, ఆ చెవుల మీద పెట్టినటువంటి ఆ మకర ఆ కుండలాలు, ఆ మకర కుండలాలకి పక్కన మిరిసిపోతున్నటువంటి పెద్ద పెద్ద గండస్థలం చెక్కిళ్ళు, కోటేరు లాంటి ముక్కు, మీరు పట్టి పట్టి చూస్తే సున్నా చుట్టినట్టు చిరునవ్వు నవ్వుతున్నాగా చిరునవ్వు నవ్వుతున్నాడా అన్నట్టుగా ఉన్న నోరు, పెద్ద పెద్ద ఊర్ధ్వపుండ్రాలు, మహానుభావుడు కంఠం త్రివళులతో ఉండి ఆ మెడలో వేసుకున్నటువంటి సాలగ్రామ మాడలు, విశేషమైనటువంటి పుష్పహారాలు, వక్షస్థలం ఇలా ముందుకు పొడుచుకొచ్చిందా అన్నట్టుగా ఉండి ఇటు అటు స్వర్ణంతో చేసినటువంటి శ్రీదేవి భూదేవి రిబ్బన్లు కట్టారా అన్నట్టుగా చేసినటువంటి వస్త్రాలంకారం, ఆ మెడలో వేయబడినటువంటి పుష్పమాలలు, ఇలా క్రిందికి వేలాడుతున్నటువంటి మాలలు, ఇలా చూసేటప్పటికి నవరత్నములతో పొదగబడినటువంటి ఆ అభయహస్తం, ఆ చెయ్యి చూసేటప్పటికీ ఈ చేతినే అన్నమాచార్యుల వారు ఇందరికీ అభయమ్ములిచ్చు చేయి కందువకు మంచి బంగారు చేయి అని అనంతమైనటువంటి వేదములను పైకి తీసిన చెయ్యి, భూదేవి చనుగుబ్బల కింద చేరినటువంటి చేరి వాడి గోళ్లు కలిగి నృసింహావతారంలో.